హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sairam TV. 1,00,000 మందికి ఉచితంగా కుట్టు మిషన్లు, తొలి విడతగా 60 నియోజకవర్గాల్లో పంపిణీ, శిక్షణ, గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తుల స్వీకరణ. పేదింటి మహిళలకు స్వయం ఉపాధికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఎంఎస్ఎంఈల మొదలు అన్ని రకాల ఉపాధి అవకాశాలను వారి ముంగిటే ఉంచుతుంది. ఇందులో భాగంగా మహిళలకు కుట్టు మిషన్లు ఉచితంగా అందించాలని తాజాగా నిర్ణయించింది. వారికి శిక్షణ కూడా ఇవ్వనుంది. 2024-25 సంవత్సరానికి బీసీ, ఈడబ్ల్యూఎస్సీ వర్గాలకు చెందిన 1,00,000 మంది పేద మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయనుంది. 2 రోజుల్లో గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. మరో 10 రోజుల్లో శిక్షణా కేంద్రాలు ప్రారంభించేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. శిక్షణ ఇచ్చేందుకు గుత్తేదారుల ఎంపిక కూడా పూర్తయింది. ఎస్సీలకు కూడా ఇదే తరహాలో ఉచితంగా త్వరలో కుట్టు మిషన్లు అందజేయనున్నారు. నియోజకవర్గానికి 3,000 మందికి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఒకేసారి దరఖాస్తులు స్వీకరిస్తే భారీగా లబ్ధిదారులు ఉండే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. అందువల్ల 2024-25కు తొలి విడతగా 26 జిల్లాల పరిధిలో 60 నియోజకవర్గాల్లో ఉచిత కుట్టు మిషన్ పంపిణీ పథకాన్ని చేపట్టాలని నిర్ణయించింది. వచ్చే ఏడాది మరో 60 నియోజకవర్గాలు, ఆ తరువాత మిగిలిన వాటిలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. తొలి విడతగా బీసీ, ఈడబ్ల్యూఎస్సీ వర్గాల నుంచి నియోజకవర్గానికి 2,000 నుంచి 3,000 మంది అభ్యర్థులను గుర్తిస్తారు. ఇంతకంటే ఎక్కువ దరఖాస్తులు వస్తే వాటిని తదుపరి విడతగా పరిగణిస్తారు. 2014-19 మధ్య తెలుగుదేశం ప్రభుత్వంలో అమలైన ఈ పథకంలో చాలా లోపాలున్నట్టు గుర్తించారు. దీంతో ఈ పథకాన్ని ఇప్పుడు మరింత కట్టుదిట్టంగా అమలు చేయాలని నిర్ణయించింది. గతంలో జిల్లా కేంద్రంలో మాత్రమే శిక్షణ ఇచ్చేవారు. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో 6 నుంచి 8 శిక్షణ కేంద్రాలు ఉండేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే 40% మేర శిక్షణా కేంద్రాలు గుర్తించారు. ఒక్కో కేంద్రంలో 30 నుంచి 50 మందికి శిక్షణ ఇస్తారు. కనీసం 70% హాజరు ఉన్న వారికే ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తారు. హాజరు నమోదుకు ప్రత్యేక యాప్ను రూపొందించారు. పింఛన్ల పంపిణీలో వెలుసుబాటు, ఉదయం 7 గంటల నుంచి అందించేలా మార్పులు. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల 1వ తేదీన జరుగుతున్న సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం వెలుసుబాటు కల్పించింది. తెల్లవారుజామునే పంపిణీ చేయాలని ఎక్కడా నిబంధనలు ప్రభుత్వం పెట్టకున్నా చాలా జిల్లాల్లో అధికారుల ఒత్తిడి మేరకు 4-5 గంటల నుంచి ప్రారంభిస్తున్నారు. దీంతో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పాటు లబ్ధిదారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఉదయం 7 గంటల నుంచి పంపిణీ ప్రారంభించాలని జిల్లా అధికారులను ఆదేశించింది. ఆ సమయానికి మాత్రమే యాప్ పనిచేసేలా మార్పులు చేసింది. ఇదే కాకుండా లబ్ధిదారుల ఇళ్ల వద్ద నుంచి 300 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ చేస్తుంటే ఏ కారణంతో అలా చేయాల్సి వచ్చిందో వెంటనే నమోదు చేసేలా మార్పులు చేశారు.
ఆసుపత్రులు, వృద్ధాశ్రమాలు, పాఠశాలలు, కళాశాలల్లో ఉన్న దివ్యాంగ విద్యార్థులకు, ఉపాధి హామీ పని ప్రదేశంలో, బంధువుల ఇళ్ల వద్ద పెన్షన్ పంపిణీ చేసినా నమోదుకు అవకాశం కల్పించింది. మరోవైపు ప్రభుత్వ సందేశాన్ని లబ్ధిదారులకు తెలిపేందుకు 20 సెకన్ల ఆడియోని యాప్లో ప్లే చేయనున్నారు. లబ్ధిదారుల వివరాలు నమోదు చేసిన వెంటనే ఇది ఆటోమేటిక్గా ప్లే కానుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో దీన్ని మార్చి 1వ తేదీన చిత్తూరు, కర్నూలు జిల్లాలో పైలట్గా ప్రారంభించనున్నారు. ఆ తరువాత రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తారు.